నమస్తే, Samanyudi Chethilo Samajika Asthram number one న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే దాదాపుగా ఐదేళ్ల పాటు వైఎస్ఆర్సీపీ నేతల అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, ఇక అసాంఘిక కార్యక్రమాలు కూడా చాలా ఎక్కువనే చెప్పాలి. అధికారాన్ని అడ్డుపెట్టుకుని అక్రమాలకు పాల్పడటమే కాదు, ఇష్టం వచ్చినట్లు వ్యవహరించడం, మనల్ని ఎవడు అడుగుతాడు అనే ఒక ధీమాతో, తల పొగరతో బిహేవ్ చేసినటువంటి పరిస్థితి. అధికారం కోల్పోయిన తర్వాత ఒక్కొక్కటిగా బయటపడుతూనే ఉన్నాయి ముఖ్యమైనటువంటి నేతలు, అలాగే ఆ నేతల కుటుంబ సభ్యులు, బంధువులు, అనుచరులు, స్నేహితులు ఇష్టారాజ్యంగా వ్యవహరించినటువంటి విషయాలు వెలుగులోకి ఒక్కొక్కటిగా వస్తున్నాయి. అలాంటిదే తాజాగా ఒక వ్యక్తి ahmed basha, రాయలసీమలో ఒక కీలకమైనటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి సోదరుడు, వైఎస్ఆర్సీపీలో డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి అంజద్ బాషా. కేవలం కడప జిల్లా మాత్రమే కాదు, రాయలసీమ అంతా ఈ యొక్క ఈ ఫ్యామిలీ దౌర్జన్యాలు, అక్రమాలు. ఇప్పుడు ఈ సోదరుని అరెస్ట్ చేసిన తర్వాత ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఆయన చేసినటువంటి అక్రమాలు కానీ, దౌర్జన్యాలు కానీ అసలు అక్కడ పోలీసుల విచారణలో తేలిన తర్వాత ఆశ్చర్యపోతున్నారట. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ahmed basha ఏ రకమైనటువంటి వ్యవహార శైలితో ఉన్నారు, ఎలా రెచ్చిపోయారు, ఎటువంటి అక్రమాలకు పాల్పడ్డారు, పేదల భూములు ఆక్రమించడం, అన్ని విషయాల్లో జోక్యం చేసుకోవడం, వెళ్ళిపోవటం, ఇన్వాల్వ్ అవటం. అంటే కడప జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్లో ఇతని మనుషులు. ఏదైనా పెద్ద ఇష్యూ అయితే సెటిల్మెంట్కి ఈయన కూడా వెళ్ళటం, ఈయన వెనక మంది మార్బలం, ఇలా దాదాపుగా పదిహేను సార్లు ఇరవై సార్లు అట పోలీస్ స్టేషన్లోనే ఎవరైతే బాధితులుగా ఉండి మాకు న్యాయం చేయండి అని చెప్పి ఫిర్యాదు ఇవ్వడానికి వెళ్ళినటువంటి సందర్భంలో వారిపై ఈ యొక్క ahmed basha అతని అనుచరులు దాడి చేసినటువంటి పరిస్థితి. అంటే ఇంక చూడండి, అంటే పోలీస్ స్టేషన్లోనే దాడి అంటే అప్పుడు పరిస్థితి అలా ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులు, పాలకులు ఏ రకమైనటువంటి అక్రమాలకు పాల్పడ్డారనేది ఇది ఒక ఉదాహరణగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇతనిపై విచారణ జరుగుతుంది.
మనం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం, ఖచ్చితంగా అరెస్టు చేస్తారు అని భావించినటువంటి ahmed basha కువైట్ చెక్కేయడానికి ప్రయత్నం చేశాడు. దానికి సంబంధించి ముమ్మర ఏర్పాట్లు చేశారు. ఇక ముంబై ఎయిర్పోర్ట్లో ఈయన ఇంకా ఫ్లైట్ ఎక్కడమే తరువాయి. అక్కడ ఎయిర్పోర్ట్ అధికారులు ముందుగానే కడప పోలీసులు ఇచ్చినటువంటి సమాచారంతో హైదరాబాద్, అలాగే ముంబై, చెన్నై, ఢిల్లీ ఇతర ఇతర ముఖ్యమైనటువంటి పట్టణాల ఎయిర్పోర్ట్లను అధికారులను అలర్ట్ చేశారు. ఒక రకంగా లుకౌట్ నోటీస్. దీనిలో భాగంగానే అక్కడ ఎయిర్పోర్ట్ పోలీసులు అదుపులో తీసుకుని సమాచారం ఇచ్చారు. కడప పోలీసులు వెళ్ళి ఇతన్ని తీసుకొచ్చారు. అంటే చేసిందంతా చేసేసి మాకేం సంబంధం లేదు అని పలాయనం చిత్తగించడం. కానీ ఏపీ పోలీసులు ఆయనకి బ్రేక్ వేశారు. ఇప్పుడు విచారణలో చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు వస్తున్నాయి బయటికి. రెండు వేల ఇరవై రెండులో జమీల్ అనే వ్యక్తి అతని సోదరుడికి సంబంధించినటువంటి ఒక స్థల విషయంలో జోక్యం చేసుకుని ఆ స్థలం ఆక్రమించడమే కాకుండా వారిపై దాడి, తిరిగి ఆ ఇద్దరు అలాగే అతని కుటుంబ సభ్యులపై కూడా కేసు పెట్టినటువంటి మహాగణుడు ఈ మాజీ డిప్యూటీ సీఎం సోదరుడు. ఒక్కటి కాదు, ఇలా అనేక మంది మా స్థలాన్ని ఆక్రమించారు, మా భూములను ఆక్రమించారు, మాపై దాడి చేశారు అని చెప్పి పోలీస్ స్టేషన్కు వచ్చి కంప్లైంట్లు ఇస్తున్నారట. అంటే అధికారం ఉంది కదా అని అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తే తరువాయి పరిణామాలు ఎలా ఉంటాయి అనేది కూడా, అంటే విచక్షణ మరిచిపోయి మళ్ళీ మనమే అధికారంలోకి వస్తామని చెప్పి ఇష్టం వచ్చినట్లు వ్యవహరించారు. పోలీసులు కూడా గ్రిప్లో పెట్టుకోవడం, ఏం చేస్తారు వాళ్ళైనా అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలు చెప్పిందే వినాలి, చెయ్యాలి. అలా చేయకపోతే అక్కడి నుంచి ట్రాన్స్ఫర్, లేదంటే అతనిపై రకరకాల ఆరోపణలు. కడప జిల్లాలో ఈ ahmed basha ఎవరైతే ఉన్నారో అతని ఆగడాలు, అరాచకాలు, అక్రమాలు, అవినీతి, అసాంఘిక కార్యకలాపాలు ఇన్ని అన్నీ కావటం. దానికి సంబంధించి ప్రస్తుతానికైతే అరెస్ట్ చేశారు, అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. ఇంకా అతని అనుచరులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ధర్నా చేస్తున్నారు, మా నాయకుడు మంచోడు వదిలిపెట్టేయండి అని. ఇన్ని నిర్ధారణ అయిన తర్వాత మంచి నాయకుడు ఏంటి? మొత్తానికైతే చాలా ఆ గ్యాంగ్ ఏదైతే ఉందో వారిని కూడా పట్టుకునే పనిలో ఉన్నారు పోలీసులు. మొత్తానికి ఐదేళ్ల పాటు అధికారాన్ని అడ్డు పెట్టుకుని అడ్డగోలుగా వ్యవహరించినటువంటి ఎవరైతే నేతలు ఉన్నారో వారందరినీ మొత్తం బ్రేక్ వేస్తున్నారు. మనం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తున్నాం, ఎవరైతే వైఎస్ఆర్సీపీలో గతంలో రెచ్చిపోయారో వారందరినీ. ahmed basha కేవలం ఈ పనులు చేయటమే కాదు, సోషల్ మీడియాలో కూడా రాయలసీమ నుంచే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అతని అనుచరులను పెట్టుకుని ఏదైతే తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేయటం, అలాగే పోస్టులు పెట్టడం, ముఖ్యంగా ఆ పోస్టులు పెట్టినటువంటి కేసులో కూడా నిందితుడు. ఇలా ఎన్నో కేసులు, దాదాపు ఇరవై కేసులు ఉన్నాయంటే చూడండి, ఇరవై కేసుల్లో కూడా దాదాపుగా పదిసార్లు నోటీసులు ఇచ్చారట. అధికారాన్ని కోల్పోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఫిఫ్టీన్ టైమ్స్ నోటీసులు సర్వీ చేశారు విచారణకు రావాలి అని. ఏ రోజు కూడా వెళ్ళ. మొత్తానికైతే భయపడి కువైట్ చెక్కేందుకు ప్రయత్నం చేస్తుండగా వలపన్ని అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్టు అధికారుల సమాచారంతో రంగంలోకి దిగినటువంటి కడప పోలీసులు మొత్తానికైతే అహ్మద్ బాషాను అరెస్ట్ చేశారు. అతని గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో దాదాపుగా ఇప్పటి వరకు మనకు అందినటువంటి సమాచారం ప్రకారం ఒక పది మందిని అదుపులో తీసుకున్నారట. ఇంకా అధికారికంగా ధృవీకరించాల. మొత్తానికైతే వైఎస్ఆర్సీపీ నేతల్లో వణుకు పట్టుకుందనే చెప్పాలి. ఈ టాపిక్పై మీ విలువైనటువంటి అభిప్రాయాలు, సలహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.